హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను కొన్ని తయారు చేయాలనుకుంటున్నాను. అవి ఏంటనేది అవి అప్పుడే చూపించను, ఎందుకంటే ఇంకా తయారు చేయలేదు కదా. ఇది ఒక బ్లౌజ్ పీస్. దీంతో ఏం చేస్తున్నానో మీకు తయారు చేశాక చూపిస్తాను. అలాగే ఇది ఒక స్పాంజ్ టైప్ మాట, దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు. ఈ వస్తువుతో నేనేం చేస్తున్నానో చేశాక చూపిస్తాను. అలాగే ఈ బాక్స్ మీకు ఐడియా ఉందా? మనం చూపించాను కదా. ఈ బాక్స్తో ఏం చేస్తున్నానో చూపిస్తాను. చూశారు కదా, నేను చూపించిన మూడు వస్తువులతో నేను ఏం తయారు చేశాను, ఎలా తయారు చేశాను అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తూ చెప్తాను. ఈ క్లిప్ నేనైతే చాలా రోజులైంది తీసి ఉంచాను. అది నేను పుట్టినరోజు వీడియో పెట్టాను కదా, అప్పుడు తీసి ఉంచాను అనమాట. తర్వాత నేను తయారు చేసిన ఏంటంటే, ముందుగా మన కన్నయ్య దగ్గర గొడుగు చూడండి. ఇది నేను ఎలా చేశాను ఏంటనేది నేను మళ్ళీ మీకు చూపిస్తాను దగ్గర నుంచి.
ముందుగా ఇది నేను మీకు ఫస్ట్ చూపించలేదు. ఇది పళ్ళు మీద వేసుకుంటాం కదా బుట్ట, ఈగల వాళ్ళకంటే అది మాట. నేను మీకు చూపించిన స్పాంజ్ లాంటి క్లాత్తోనే తయారు చేయాలనుకున్నాను, కానీ అది స్టిఫ్గా నిలబడటం లేదు, చిరిగిపోతుంది. అందుకని చెప్పి ఈ బుట్ట మీదే మీకు చూపించిన ఆ క్లాత్ని ఇలా వైర్తో అటాచ్ చేశాను అనమాట. ఫస్ట్ దారం కూడా కట్టొచ్చు, దారానికి అదే తెగిపోతుంది. ఇలా అటాచ్ చేశాను ఫస్ట్ మొత్తం. తర్వాత ఒక బ్లౌజ్ పీసులు గ్రీను రెడ్ కాంబినేషన్ బ్లౌజ్ పీసులు ఇంట్లో మిగిలిన ముక్కలు ఉంటే ఇలా కుట్టాను అనమాట. కుట్టిన తర్వాత మధ్యలో నుంచి ఒక వైర్ తీసి, లోపల చూడండి స్పాంజ్ ఎలా ఉందో, వైర్ తీసి పైనలాగా ఒక ఇనుప రాడ్డు పెట్టి దానికి సెట్ చేశాను. ఈ ఆకులు ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ ఎవరో గిఫ్ట్గా ఇచ్చారన్నమాట. అది దేనికి యూస్ చేయాలో తెలియలేదు నాకు, ఇలా యూస్ చేశాను. ఒక గోపురంలాగా వచ్చింది. గొడుగంటే కొంచెం ఇలా వెడల్పుగా వస్తే బాగుంటుంది, కానీ నాకు అక్కడ ప్లేస్కి వెడల్పుగా వస్తే సెట్ అవ్వట్లేదు. అందుకని ఈ బుట్ట ఖాళీగా ఉంది, ఐడియా వచ్చిందన్నమాట. ఇలా గోపురంలా కూడా బాగానే ఉంటుంది కదా అని చెప్పి ఇలా తయారు చేశాను. మరి ఈ ఐడియా మీకు నచ్చిందా? ఆ నెమలి కన్నులు పెట్టాను. ఆ పైన ఇలా దండలాగా వేసినవి చుట్టూ ఇలాగా పూసలు కనిపిస్తున్నాయి కదా మీకు, అవి ఏంటనుకున్నారు? అవి మనకి రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా డిజైనర్వి, అవి ఎప్పటి నుంచో చాలా ఉన్నాయన్నమాట. ఆ పూసలన్నీ కలెక్షన్ చేసి ఇలా ఒక దండలా గుచ్చి ఇలా దీనికి డెకరేషన్ చేశాను అనమాట. అవుట్డోరే కదా పర్వాలేదని చెప్పి. ఇంకా చూడండి, ఇవి ఈ ఆకుల్లా ఉన్నాయి కదా, ఇవి దేనికి ఇచ్చారో నాకు తెలియదు, గిఫ్ట్గా ఇచ్చారో ఎవరో. అవి దీనికి సెట్ అయిందన్నమాట. ఇలా ఆకుల్లాగా పెట్టాను, దాని మీద స్టోన్స్ వచ్చాయి, పింక్ కలర్ మీద స్టోన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే ఈ సెట్టింగు నచ్చింది, మరి మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. ఇలా ఇంట్లో మన ఇంట్లో పనికిరాని వాటితో ఇలా అందంగా మన గార్డెన్లో ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళే ఉంటుంది, కానీ మనం మన చేతులతో స్వయంగా మనం చేసుకున్న దాంట్లో చాలా సంతృప్తి అయితే ఉంటుంది, చాలా ఆనందం అయితే మిగులుతుంది. నేను నాకు అసలు ఖాళీ ఉండదు, ఖాళీ సం ఖాళీ సమయంలో చేసుకోమని అంటున్నాను కదా, నాకైతే ఖాళీ ఉండదు, ప్రత్యేకంగానే చేస్తూ ఉంటాను ఇలాంటివన్నీ.
పోతే రెండోది ఏంటంటే ఈ బాక్స్. ఈ బాక్స్ నేను ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఫైనల్గా ఇలా తయారైంది.
మీ అందరికీ గుర్తుంచుకోవాల్సినంత అవసరం లేదు, కానీ నేనే గుర్తు చేస్తాను. నా పుట్టినరోజు నాడు మా రాజుగారు గిఫ్ట్ కొని తెచ్చిన బాక్స్ని ఇది కూడా నేను దాచుకుంటాను, దీంతో కూడా ఏదో ఒకటి తయారు చేస్తాను అని మీకు ఆ వీడియోలో చెప్పాను. మీకు గుర్తుందో లేదో, అందుకే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఆ బాక్స్ని నేను ఇలా దాచుకున్నాను అనమాట. అదే సైజుని ఓ రెండు అట్ట ముక్కలు కట్ చేశానంటే ఒక ఐడియా క్రియేట్ చేద్దామని మీకు చెప్తున్నాను. మన ఇంట్లో కొంచెం స్ట్రాంగ్గా ఉన్న బాక్సులు అయితే మనకి బాగుంటుంది. ఈ ముందుగా ఇగో ఈ బ్లౌజ్ పీస్ ఎప్పటి నుంచో ఉంది నా దగ్గర, ఇది దాచుకున్నాను, మెత్తగా బాగుందన్నమాట క్లాత్. కాకపోతే బ్లౌజ్ కుట్టించుకోవడానికి సరిపోవట్లేదు, అందుకని చెప్పి దీన్ని కట్ చేసి లోపల ఉపయోగించాను. నేనంతా గమ్ము వాడాను, గమ్మేసి ముందు ఇలా అంటించేసాను క్లాత్ని. అటు ఇటు వచ్చినవి కూడా ఇలా మడత పెట్టి అంటించేసాను, తర్వాత క్లాత్ అంటించాను. ముందుగా మీకు చూపించిన ఇవి క్లాత్ అంటించి ఉంచుకున్నాను. ఒకటైతే లోపల పెట్టేశాను, ఇంకొకటి ఒకటి ఖాళీగా పెట్టాను, ఇంకో దానికి క్లాత్ అంటించి ఇలా పెట్టాను అనమాట. ఫైనల్గా లోపల ఇలా సెట్ అయింది. తర్వాత నేను బయట పక్క కూడా వెల్వెట్ క్లాత్ పెడదాం అనుకున్నాను, కానీ నాకు ఇది నచ్చింది ఈ పట్టు చీర, ఈ పట్టు చీర ముక్క ఫైనల్గా ఇలా తయారైంది చూస్తున్నారు కదా. ఇదేమొచ్చి లాకెట్కి ఆర్టిఫిషియల్ లాకెట్ ఒకటి ఉంటే ఇలా సెట్ చేశాను. పైన ఇలా ఓపెన్ చేయడానికి తాడు థ్రెడ్ ఉపయోగిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు, అప్పటికే సమయం సరిపోలేదు నాకు, ఇంకా ఇలా ముగించేసాను అనమాట. పైన మనం ఇలా ఓపెన్ చేసుకోవడానికి ఒకటి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది థ్రెడ్. అవుట్లైన్ అంతా లోపల జాకెట్ ముక్క పెట్టాను కదా, అది మెత్తగా బాగుంది. ఇలా జ్యువెలరీ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మరి ఈ ఐడియా కూడా మీకు నచ్చిందా? పనికిరాని ఒక డబ్బాని మనం ఇలా అందంగా చేసుకుంటే ఇంకా అందంగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మంచి క్రియేటివిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, ఇంకా బాగా చేసుకోవచ్చు. నేను ఒక ఐడియా మాత్రమే చెప్తున్నాను మీకు. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఇంట్లో ఉన్న మంచి మంచి పట్టు చీరలు, ఇడిపోయిన పట్టు చీరలు ఉంటాయి కదా, అలా కొంచెం పెద్ద సైజు బాక్సులను కూడా మనం తయారు చేసుకోవచ్చు. స్టిచ్ చేసి అంటించుకుంటే ఇంకా బాగుంటుంది, డబల్ లేయరు.
కనిపిస్తున్నాయి మామిడికాయలు ఎంత బాగున్నాయో.
ఓ ఇంకా మూడోది ఏంటంటే ఈ సారీ. ఈ సారీ ప్లెయిన్ వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది కానీ ప్లెయిన్ వచ్చింది. దీనికి నేను పెయింటింగ్ వేద్దాం అనుకున్నా, మనకంత రాదు పెయింటింగ్. సరే ఇంకా బ్లౌజ్ పీస్ కనిపించింది, ఓకే ప్యాచ్ వర్క్ చేద్దాం అనుకున్నా, అది కూడా రాదులేండి. కానీ ఈ చీర మీద ప్రయోగం చేద్దాం అని చెప్పి ఇలా చేశాను. ఇది పళ్ళు, ఇది బార్డర్ కింద చేశాను అనమాట, బార్డర్ ప్యాచ్ వర్క్. బ్లౌజు లక్కీగా మ్యాచ్ అయిన బ్లౌజ్ ఉంది, ఇది వర్కౌట్ అయింది. అయితే ఒక ఇరవై సంవత్సరాల కిందట ఈ గొలుసు కుట్టు మాట, ఇది ఇది క్రాస్గా వస్తుంది కదా, గొలుసు కుట్టులో క్రాస్గా వస్తుంది అది. ఒక ఇరవై సంవత్సరాల కిందట ఒక దుప్పట మీద వచ్చింది ఈ వర్క్. అది చూసి నాకు ఉపయోగపడుతుందేమో ఈ ఈ కుట్టు ఎప్పుడైనా అవుట్లైన్స్కి అని చెప్పి నేర్చుకున్నాను. కానీ ఇప్పుడు మర్చిపోయాను అనమాట, చాలా రోజులు అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ దీని మీద కుట్టడానికి ఒక మామిడి పిండిని తగలబెట్టా. లోపల లోపల చెంగు కాసి నేర్చుకోవడానికి ఒక ద ఒక మామిడి పింజి కుట్టిన దాకా నేర్చుకోవడం అయింది. నేర్చుకున్నాక అప్పుడు తర్వాత కుట్టాను అనుకోండి. ఒక మామిడి పింజిని మీద ఎక్స్పెరిమెంట్ చేసి అప్పుడు కుట్టాను. ఇప్పుడు కొంచెం గుర్తుంది, మళ్ళీ మానేసాం అనుకోండి మళ్ళీ మర్చిపోతాం. ఇక్కడ చెట్టు మీద మామిడి పిందులు, చీర మీద మామిడి పిందులు. ఓకే, మరి నేను తయారు చేసిన ఈ మూడిట్లో మీకు ఏది బాగా నచ్చింది, లేదా మూడు నచ్చేసాయా కామెంట్స్లో పెట్టండి, ఓకేనా?
ఇది నా ఫ్రెండ్ వాళ్ళు పెట్టిన చీర అన్నమాట. నాకు క్లాత్ అయితే బాగా నచ్చింది, కాకపోతే ప్లెయిన్ వచ్చేసింది. అందుకని చెప్పి ఇది చూసిన తర్వాత నాకు ఇంట్లో ఒక బ్లౌజ్ పీస్ ఇలా కనిపించింది, అందుకని అది చూసిన తర్వాత ఐడియా వచ్చింది. నేను ముందు ఇలా మామిడి పింజిల్లాగా కట్ చేసుకున్నాను. ఈ గమ్ము పెట్టి ముందు ఇలా అతికించేసాను. అతికించేసి అది ఆరిపోయిన తర్వాత మొత్తం ఇలా కుట్టుకున్నాను అనమాట. నాకు కుట్లు అవి పెద్దగా రావు. కుట్లు అవి మంచిగా వచ్చిన వాళ్ళకి ఈ గొలుసు కుట్టు అనేది నీట్గా దగ్గరగా చిన్నగా వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా వస్తుంది. అలా కుట్టాను అనమాట. అది ఎలా కుట్టాను అనేది ఒక ఒక సూది ఒకసారి వేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే ఒక చేత్తోని కుట్టలేను కాబట్టి కెమెరా ఇలా దగ్గర పెట్టుకో రెండు చేతులతో కుట్టి చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు అక్కడ సెట్ అవ్వలేదు. ఇదే ఫోన్ పెట్టడానికి స్టాండ్కి సెట్ అవ్వలేదు అనమాట. అందుకని ఒక చేత్తోనే ఇంక ఇలా ఒక దారం అవుట్లైన్ వేసి దాంట్లో నుంచి సూది తీసి ఇలా ఒక రింగ్ వేయాలన్నమాట. మళ్ళీ రింగ్లో నుంచి రింగ్ తీసుకొని అలా మొత్తం కంప్లీట్ చేయాలి. కుట్టు సులువే, కానీ నాకు ఎక్కువసేపు కూర్చుని పని చేయలేనమాట. అలా తిరుగుతూ పని అంటే ఇష్టం. అందుకని చెప్పి గబగబా ముగించేద్దామని దూరం దూరంగా పెద్ద పెద్దగా అదే గొలుసులు వేసేసి కుట్టేసాను అనమాట, తొందరగా అయిపోవాలని. అదే మనం కొంచెం ఓపికగా చిన్న చిన్న కుట్లు దగ్గర దగ్గర వేసుకున్నాం అనుకోండి, చాలా అందంగా వస్తుంది కుట్టు. మామిడి పిందులు కూడా ఇంకా చిన్న సైజు కట్ చేయవలసింది. చిన్న సైజు కట్ చేస్తే ఎక్కువ పడతాయని ఇలా పెద్ద పెద్ద కట్ చేసి ఇలాగ అంటించి కుట్టేశాను. ఇంకా ఫైనల్లీ చూడండి ఇలా తయారయ్యిందన్నమాట. అది కుట్టేసి చక్కగా జాడించేసి ఇస్త్రీ చేసేసి కట్టేసుకున్నాను. మీకు వీడియోలో చూపించేద్దామని. మీ దగ్గర కూడా ఇలా ప్లెయిన్ చీరలు ఏమైనా ఉంటే నేను ఇలా చేస్తూ ఉంటాను, మీరు కూడా చేసుకోండి. ప్యాచ్ వర్క్ కానీ వర్క్ కానీ ఇంకేదైనా మన ఇంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్ బ్లౌజులు ఉంటే రెడీగా ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. నా దగ్గర అయితే ఇంకో చీర మీద బ్లౌజ్ ఇది, దీని మీదకి సెట్ అయింది ఓకే అని చెప్పి ఇలా సెట్ చేసి కట్టుకున్నాను. ఓకే, నచ్చిందా మరి మీకు?
ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.